Okay sir. ఇది బాగుంది.
మ్యాగ్నమ్
ఇప్పుడు ఇదే గనక ఎన్టీ రామారావు గారికి ఇలాంటి స్థితి ఎప్పుడన్నా తటస్థించిందా? అంటే సినిమా కాకపోయినా వేరే ఏమన్నా ఇట్లాంటి?
వచ్చిందండి. రామారావు గారు ఎంత డిసిప్లిన్గా సినిమా తీస్తారో తెలుసు మీకు.
అవును.
ఏమండి, అనుకున్న టైంలో ఇంకొక విషయం చెప్పాలండి రామారావు గారి గురించి చెప్తాను దీని తర్వాత. ఒకసారి రామారావు గారు ఒక సినిమా తీశారు సార్. ఆ సినిమా తీసిన తర్వాత బయట రష్ చూసిన తర్వాత ఎవరో వేరే టాక్ వచ్చింది, లేకపోతే ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత ప్రొజెక్షన్లోనో ఒక హార్డ్ టాక్ వచ్చింది, ఈ సినిమా పెద్దగా లేదు ఇదని చెప్పేసి. ఇమ్మీడియట్గా డిస్ట్రిబ్యూటరు ఎవరు కాదు, మన VMC Doraswamy Raju గారు వచ్చి ఒక లెటర్ రాశారు.
Okay.
We are sorry sir, we are withdrawing from the distribution of your film అని చెప్పి ఒక లెటర్ రాశారు.
రామారావు గారి సినిమానే
రామారావు గారి సినిమా అంటే రామారావు గారు ఒకటే ఆలోచించాలి. ఇప్పుడు మనం ఒకటి ఆలోచించాలండి, ఇవాళతో రామారావు గారు ఎండ్ అయిపోతుందండి కెరీర్.
కాదు కదా.
ఇంకెంతకాలం ఉంటారు ఆయన? పైగా సూపర్ స్టార్ ఆయన.
ఆయన తెలుసు కదా.
ఏమండి, ఒకటి కాదు కదా, ఆ ఒక్క సినిమా వరకే నువ్వు ఆలోచిస్తే మిగతాదంతా ఏంటండి?
మరి రామారావు గారు ఎలా స్పందించారు?
కామన్ సెన్స్ పాయింట్.
రామారావు గారు ఎలా స్పందించారు?
ఎలా స్పందించారు ఏంది? ఏమీ లేదు. ఆయన చాలా హ్యాపీగా పెట్టి ఆ లెటర్ని తన ఆఫీస్ గది దీని మీద డోర్ మీద అతికిచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ లెటర్ని అతికిచ్చారు.
దొరస్వామిరాజు గారు ఇచ్చిన లెటర్ని
నేను కూడా వచ్చా, నేను కూడా చూడండి బ్రదర్, వారు మా సినిమాని కాదన్నారు అని ఇక్కడ అందరికీ తెలియాలని చెప్పి మేము అక్కడ పెట్టాం అన్నారు. నేను చదివాను అది.
సాధారణంగా ఇట్లాంటి జరిగినప్పుడు కొంతమంది పరువు తక్కువగా భావిస్తారు, కానీ రామారావు గారు అలా.
భావిస్తారు. రామారావు గారు పెద్ద మనిషి అండి, దైవాన్ సంభూతుడు. అంత క్యారెక్టర్లో కూడా నేను ఈ మధ్య చెప్తున్నాను, నేను ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్లో రామారావు గారు ఎక్కడెక్కడ ఏ సందర్భంలో ఎవరెవరికి ఎలా ఉపయోగపడ్డారో కూడా చెప్తున్నాను నేను. అంచేత ఆయన గురించి మనకు తెలియదండి, ఆయన గురించి మనకు తెలిసింది చాలా తక్కువ జనాలకి. ఆయన ఇండస్ట్రీలో ఈ మధ్య శోభన్ బాబు గారి ఇంటర్వ్యూ కూడా చెప్తాను, రామారావు గారు లేకపోతే నాకు వీరాభిమాని లేదు, అంచేత ఆయన ఇది చేయగలిగింది అని.
అవును అవును.
ఏమండి, అంచేత ఆయన
దైవ ఫలమా అది? దైవ బలం.
దైవబలం
దైవ బలంలో ఉన్నాడు కదా.
ఉన్నాడు.
రికమెండ్ చేశారంట అప్పుడు.
అది రికమెండ్ చేయటం వేరే. వీరాభిమానిలో కూడా సపోర్ట్ చేశారు అభిమాని క్యారెక్టర్.
అభిమన్యుడి క్యారెక్టర్
ఎంచేతంటే రాముడు గారు కృష్ణుడుగా ఆయన
రామారావు గారు వేస్తున్నప్పుడు, అవును, టైటిల్ ఏమో ఈయన మీద.
వేస్తున్నప్పుడు ఆ మహానుభావుడు లేకపోతే, అది చెప్పేది టైటిల్ వీని మీద, ఆ మహానుభావుడు లేకపోతే నేను వీరాభిమాని చేసేవాడిని కాదు అని శోభన్ బాబు గారు స్వయంగా ఆయన వాక్యాలతో చెప్పారు, ఆయన వాయిస్తో చెప్పారు.
అదే.
ఇలాగా జరిగినాయండి రామారావు గారు. తర్వాత రామారావు గారు ఒకసారి ల్యాబ్కి వెళ్ళి ప్రింట్లు రిలీజ్ చేసే సందర్భం కూడా ఉందండి. ఆయన డబ్బులు ఇవ్వకపోయినా, ఆయన రావాల్సిన డబ్బులు రాకపోయినా కూడా సినిమా ఆగకూడదని చెప్పేసి ల్యాబ్కు వెళ్ళి ప్రింట్లు దగ్గరుండి రిలీజ్ చేసి సందర్భాలు కూడా ఉన్నాయి.
ఏమండి, అంచేత ఇవాళ అలాంటి వాళ్ళు లేరండి ఇప్పుడు.
అదేలే.
అంటే ఎందుకు లేరంటే ఇప్పుడు కూడా చేయొచ్చండి. ఎందుకు చేయలేకపోతున్నారు? మీ ఓవర్ బడ్జెట్ వల్ల.
అది అప్పుడు హీరోలు కూడా బడ్జెట్ గురించి కూడా వాళ్ళు కూడా నిర్మాతలు కంట్రోల్ చేసేవాళ్ళు.
అదే చెప్తున్నానండి. ఒకసారి ఇదివరకు రామారావు గారు 3 లక్షలు తీసుకునే టైంలో
హైయెస్ట్.
హైయెస్ట్ కాదు, ఆ తర్వాత పెంచారనుకోండి వేరే విషయం.
ఆయనకంటే ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉండరు అప్పుడు.
అప్పుడు ఆయన హైయెస్ట్.
అదే నేను అంటా. ఆ టైంకి 3 లక్షలు అంటే అదే హైయెస్ట్.
నేను అది అదిగా చెప్పాను. ఆ టైంకి 3 లక్షలు తీసుకునేవారండి. 3 లక్షలు తీసుకుని 30 రోజులు ఇచ్చేవారు. What does it mean? ఎందుకు ఇచ్చారంటారు? దీంట్లో సూక్ష్మం ఉంది.
30 రోజుల్లో ఎవరు ఎవరికి ఇచ్చేవాళ్ళు?
రామారావు గారు డేట్స్ నిర్మాతకి ఇచ్చేవాడు 30 రోజుల్లో.
ఓకే. ఓకే.
మాకు బొబ్బులు పులుకు కూడా అంతే ఇచ్చారు.
అంటే 30 రోజులే వాడుకోవాలి.
ఆ 30 రోజుల్లో సినిమా తీయాలి అంటే ఆర్టిస్టులు ఎంత డిసిప్లిన్గా ఆలోచించారు ఆలోచించండి.
అదే.
ఇప్పుడు ఇవాళ 100 రోజులు 200 రోజులు తీస్తున్నారు సినిమాలు.
అదే అదే.
ఒక 5 to 10 రోజులు తీస్తున్నారు. ఏమన్నా అర్థం ఉందా? ఊరికే లెఫ్ట్ రైట్ కొట్టుకోవడానికి 10-15 రోజులు అండి. ఇదివరకు తీయలేదా ఫైట్లు?
అవును కదా.
వార్లు తీయలేదా?
అంతే కదా. ఎట్లాంటి సినిమాలు అసలు, ఆ వార్ సీక్వెన్స్లు ఎలాంటి చూసాం.
మరి మేము 10 రోజుల్లో 3 వారాలు తీశాను నేనే, విశ్వనాథ నాయకుడు.
విశ్వనాథ నాయకుడికి గురువు గారి సినిమా అప్పుడు ఎట్లా తీశారండి ఆ సినిమాని, ఎలా తీశారండి నిజంగానే అసలు ఎంత గ్రాండియర్ గా ఉంటది.
2000 మంది జనంతో గుర్రాలతోటి 4 కెమెరాలు పెట్టి ఎలా తీసాం మేము. గ్రాండ్గా ఉంటుంది. కృష్ణ గారు, శివాజీ గణేషన్ గారు, శరత్ బాబు గారు, కృష్ణరాజు గారు, ఎంతమంది అండి.
కృష్ణరాజు గారు, కృష్ణరాజు గారు, జయప్రద, జయసుధ వీళ్ళందరూ.
ఇంతకంటే కూడా మీకు ఒక ఉదాహరణ చెప్తానండి నేను. అంటే ఎంత బాధ్యతగా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉండాలనే దానికి ఒక ఉదాహరణ నేను చెప్తా. విశ్వనాథ నాయకుడిలో స్వామి గారు కెమెరామెన్,
పిఎస్ఆర్ స్వామి గారు.
స్వామి గారు. తర్వాత ఎపర్చర్ కట్ చేసేది కెమెరాతో వచ్చిన అసిస్టెంట్ ఉంటాడు, ఫోకస్ అసిస్టెంట్. ఆ ఫోకస్ అతను కరెక్ట్గా చేయాలి. ఫోకస్ అతను చేస్తుంటే ముందు 35లో తీసాం మేము. 35 తీస్తే ఫోకస్ అసిస్టెంట్ కరెక్ట్గా చేయక 10 రోజులు షూటింగ్ పోయింది, అవుట్ ఫోకస్ వచ్చేసింది.
ఓకే.
ఏం చేయాలి ఇప్పుడు నిర్మాత? దీనికి ఉదాహరణ చెప్తున్నా నేను.
అదే అదే.
అంటే సినిమాలు ఎలా తీయాలనే దానికి ఉదాహరణ నేను గ్యారంటీగా చెప్పగలను నేను. I did it, I did it.
ఏం చేశారు మరి? ఏం చేశారు?
ఎందుకంటేనండి ఎంత బాధ్యతగా ఆలోచించాలండి. ఆ తర్వాత 10 రోజులు ఉంది. ఆ 10 రోజుల్లోనే ఇంకా డేట్స్ లేవు. అంటే కాంబినేషన్స్ ఏంటి, 10 రోజులు ఎందుకు అంటున్నాను, ఒక ఆర్టిస్ట్ అయితే చేయొచ్చు. శివాజీ గారు, జయప్రద గారు, ఒక అష్ట దిగ్గజాలు, వీళ్ళందరూ పనులు, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండే కవి దిగ్గజాలు, మొత్తం సోమయాజులు గారి దగ్గర నుంచి రామకృష్ణ గారి దగ్గర నుంచి మొత్తం ఆర్టిస్ట్ అందరూ కాంబినేషన్. ఏం చేయాలి? పద్యాలు, పాటలు అన్నీ ఉన్నాయి ఏమండి. తర్వాత చిన్నమ్మదేవి, తిరుమల దేవి వీళ్ళందరూ ఉన్నారు. ఇట్లా ఉంటుండగా అప్పుడు గురువుగారు నాకు I mean schedule ఎలా వేస్తావో జాగ్రత్తగా చేసి చెయ్యన్నారు.
మీకు అప్పచెప్తారు ఆ బాధ్యత, షెడ్యూల్ బాధ్యత.
అప్పచెప్పారు బాధ్యత, బాధ్యత. షెడ్యూల్ నేనే వేస్తాను జాగ్రత్తగా, బాగా వేస్తాను.
అదే
అంటే 15 రోజులు ఉందనుకోండి, 10 రోజులకే కుదించి చేయగలను నేను.
ఓకే.
అందులో టెక్నిక్ ఉంది షెడ్యూల్లో. ఏమండి వేసిన తర్వాత నేను ఏం చేశానంటేనండి, ముందు ఈ బ్లాక్ ఉంది కదా, సింహాసనం బ్లాక్ ఉంది.
అవును.
సింహాసనం బాగుంటే ముందు కృష్ణదేవరాయలు గారి కాంబినేషన్స్ అన్ని కొన్ని షార్ట్స్ తీసుకుని రెండో మూడో ఉంటాయి కాంబినేషన్స్, మిగతా అన్ని సోలోగానే ఉంటాయి. ఆ కాంబినేషన్లో ఆ ఏరియాలో సింహాసనం పక్కన ఉండే వాళ్ళతోటి కాంబినేషన్స్ ఉంటాయి. 20 సీన్లు ఉంటేనండి 10 సీన్లు ఈ షెడ్యూల్లో అయ్యి, 10 సీన్లు పోయిన షెడ్యూల్లో అయ్యి. నేనేం చేశానంటేనండి, ఆ డ్రెస్సులన్నీ ఒకచోట పెట్టుకున్నాం, కంటిన్యూటీ ఉంటాయి కదా.
అవును.
ఆ షెడ్యూల్ ముందు తీసాం ఫస్ట్, పోయిన షెడ్యూల్ ముందు తీసాం.
ఓకే.
అంటే ఇప్పుడు బ్యాలెన్స్ అయింది.
ఓకే.
ఎప్పుడు తీసేసాం? ఇటు బ్లాక్ వదిలేసాం, మొత్తం దర్బార్ బ్లాక్ వదిలేసాం. ఈ జనాలు ఎప్పుడైనా తీసుకోవచ్చు, ముందు మెయిన్ ఆర్టిస్టులు తీసుకోవాలి. అంటే తిమ్మరుసు వీళ్ళు, మంత్రులు వీళ్ళు ఉంటారు కదండి, అది తీసేసాం సార్. ఆ డ్రెస్సులు ఏం చేశాను, అది చేంజ్ చేసిన తర్వాత ఆ షెడ్యూల్ వచ్చి కవర్ చేసాను. కవర్ చేస్తే ఇప్పుడు ఈ షెడ్యూల్ది ఎలా అయినా తీసుకోవచ్చు, కానీ ముందు టైం ఫ్యాక్టర్ కదా, ఎలా అయినా తీసుకోవచ్చు అంటే లాంగ్ షాట్ పెడితే చాలా టైం పడుతుంది. టైం ఫ్యాక్టర్లో ఒక ఇది ఉంది. ఈ డ్రెస్సులు ఏం చేసి కొన్ని కంటిన్యూటీస్ వచ్చినాయి. కంటిన్యూటీస్ వస్తే మనకి డబుల్ ఇది అంటే ఒకే డ్రెస్ ఆ షెడ్యూల్లో వేసింది ఈ షెడ్యూల్లో కూడా వేయచ్చు. అట్లా ప్లాన్ చేశానండి. అంటే అది గ్యాప్ ఎంత ఉంది, ఆ డ్రెస్సు వేసిన నాటికి ఈ సీన్కి ఎన్ని నంబర్ గ్యాప్ ఉన్నాయి, అవన్నీ చూసి మొత్తం షూట్ చేసి 20 రోజుల షెడ్యూల్ 10 రోజులు షూట్ చేసేవాడిని. జయప్రద గారి ఇప్పుడు డ్యాన్స్ సీక్వెన్స్ ఉంది కదండి, జయప్రద గారి అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎలా ఉండాలనేది, డైరెక్టర్ అనేవాడికి ఎలా ఉండాలనేది చెప్తున్నాను.
అదే.